కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు కష్టాలు తప్పవు అన్న నానుడి నిజం చేస్తున్నారు ధర్పల్లి సబ్స్టేషన్ అధికారులు. సబ్స్టేషన్లో అవసరమైనటువంటి పరికరాలను ముందుగా సమకూర్చుకోలేకపోవటం వల్ల తరచూ కష్టాలు సంభవిస్తున్నాయి. రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి స్పందించి సబ్స్టేషన్కు శాశ్వత పరిష్కారం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ కావడంతో మండల కేంద్రంలో విద్యుత్ సరఫరా లేక నానా అవస్థలు పడుతున్న పిల్లలు, పెద్దలు, వృద్ధులు బాత్రూం వెళ్ళటానికి, మూత్రం చేయడానికి కూడా నీళ్లు లేకపోవడంతో వందలాది మంది సబ్స్టేషన్కు తరలివచ్చి రాస్తారోకో ధర్నా నిర్వహిస్తున్నారు. ఇంత జరిగినా సబ్స్టేషన్లో ఏ ఒక్క లైన్మెన్ లేకపోవడం గమనార్హం. ఆపరేటర్లుగా పనిచేస్తున్న మాన్సూర్ గ్రామస్తుల సహకారంతో మరమ్మతులు చేపట్టిన లాభం లేకపోయింది. ఇది పూర్తి కావాలంటే జిల్లా కేంద్రం నుంచి టెక్నీషియన్లు వచ్చి రిపేర్ చేస్తే గానీ కరెంటు వచ్చే దాఖలాలు లేవని లోకల్ అధికారులు చెప్తున్నారు. DRUSHYAM NEWS reporter Prasad, Dharpalli.
ఈరోజు ఐదు గంటలన్నర నుండి ఈరోజు దర్పల్లిలో దర్పల్లి గ్రామంలో ఐదు గంటలన్నర నుంచి కరెంటు పోయింది. అది ట్రాన్స్ఫారం సవిషయంలో ప్రాబ్లం వచ్చిందని ఇక్కడ ఎవ్వరు స్పందించలేరు. అందుకే గ్రామంలో కూడా మహిళలకు బాగా ఇబ్బంది ఉంది. బాత్రూమ్ పోదామన్నా కానీ చాలా ప్రాబ్లం ఉంది. కాబట్టి జనరేటర్ పెట్టి పది రూపాయలకు ఒక బిందె నింపుకొని ఈరోజు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఇరవై రూపాయలకు ఒక బిందె నింపిస్తే జనరేటర్ పెట్టి అది కొనుక్కునే పరిస్థితి వచ్చింది. దర్పెల్ల బ్రహ్మంగారు చెప్పినట్టు నీళ్లు కొనే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు మాకు దర్పెల్ల మాత్రం కానొస్తుంది అదే మాట. కాబట్టి ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకోపోని పరిస్థితి ఉన్నారు ప్రజలు. ఇక్కడ దాదాపుగా ఒక రెండు వందల మంది ఇప్పుడు ధర్నా చేయడానికి వస్తే నేనే ఉండి ఎమ్మెల్యే సాబ్కు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే సాబ్ కూడా ఎస్సీ గారికి మాట్లాడి ఇప్పుడే నేను చెప్తా అంటున్నాడు. దయచేసి అధికారులని, రాజకీయ నాయకులు ఎవరైనా సరే అందరం ఏకమై పార్టీలకు అతీతంగా దర్పల్లి ప్రాబ్లమ్స్ పోయేటట్టు చూద్దామని అందరినీ నేను కోరుతా ఉన్నాను.
నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం. ఈ మండల హెడ్ క్వార్టర్కు ఉన్నటువంటి ప్రాబ్లము ఇంకే ఏ ఊరుకు కూడా లేదు. ఎందుకనంటే ఇక్కడ ఈ ఫోరోజ్ వేసి ఎప్పుడో వేసిర్రు, అవిటిని మళ్ళీ మార్చి ఏదన్నా మరి మా మంచి చేద్దామనే నాయకులకు ఇది లేదు. ఊరు బాధపడుతున్నాము. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మేము బాధపడుతున్నామంటే రోజు ఇదే విధంగా మూడు గంటలు నాలుగు గంటలు కరెంటు ఉంటలేదు. ఇప్పుడు ప్రొద్దున్న నుంచి లేదు, ఎవ్వరు కూడా అండుకోలేదు, టిఫిన్లు లేవు, యా, నీళ్లు లేవు, స్నానాలు చేయలేరు, బాత్రూములు పోతలేరు. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు ఎంత ప్రాబ్లం అంటే అంత ప్రాబ్లం ఉన్నది. ఇది ఏ నాయకులు కూడా పట్టించుకుంటలేరు. ఈ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజుల మరి ధర్పల్లి ప్రాబ్లం ఉన్నది, దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేద్దామన్నది లేదు. మరి ఇప్పుడు ఏం చేద్దాము? ఆ ఇప్పుడు ఊరు
ఎంతో నడుస్తుంది ఖాళీ వ్యవస్థ.
మీరు చొరవ తీసుకొని, మీరు ఖచ్చితంగా చొరవ తీసుకొని దీని మీద దృష్టి పెట్టాలా. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా చిన్న గాలి పెడితే ధర్పల్లి హెడ్ క్వార్టర్ పోతుంది, పక్క సీతాయిపేటలు ఉంటుంది, ఇక్కడ పోతుంది. మీరు దయచేసి దీని మీద దృష్టి పెట్టాలా.
దుర్గామాత.